Friends, welcome back to our channel just for you collection. Friends, మీకోసం అయితే ఈరోజు విశాల్ బ్రాండ్ అండి. విశాల్ బ్రాండ్ డోలాస్ త్రీ కట్స్. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. మీకు లాంగ్ ఫ్రాక్కి, లెహెంగాకి మాత్రమే యూజ్ అవుతాయి. సింగిల్ పీస్ వచ్చేసేటప్పటికి వన్ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది. సింగిల్ పీస్ కొరియర్ అయితే లేదండి. ఫైవ్ పీసెస్ తీసుకోవాలి. ఫైవ్ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. సో కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్స్ అయితే చేసేసుకోండి. High end quality Vishal brand Dolas అస్సలు మిస్ చేసుకోవద్దు. హోల్సేల్ వాళ్ళకి ప్రైస్ అనేది తగ్గుతుంది. హోల్సేల్ కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే వాట్సాప్ అయితే చేసేయండి. So let start the video. First one piece అయితే క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. క్లియర్గా చూసుకోండి. చూసుకున్న తర్వాతనే బుకింగ్స్ అయితే చేసేసుకోండి. ఇది వచ్చేసేటప్పటికి one cut high end quality Dolas మనకు వచ్చేసేటప్పటికి విశాల్ బ్రాండ్ త్రీ కట్ శారీస్ ఫ్యాబ్రిక్గా మాత్రమే యూజ్ అవుతాయి. లెహెంగాస్కి, లాంగ్ ఫ్రాక్స్కి మాత్రమే యూజ్ అవుతాయి, శారీస్గా యూజ్ కావు. So one more beautiful one second cut చూస్తున్నారు కదా, త్రీ ఇది వచ్చేసేటప్పటికి సెకండ్ కట్. ఇంకా థర్డ్ కట్ కూడా చూసేద్దాము. బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్ అండి, బ్యూటిఫుల్ క్వాలిటీ, ఎక్స్ట్రాడినరీకి ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది క్వాలిటీ అయితే. ఎక్కడన్నా కానీ మీకు డబల్ పల్లోస్ కూడా రావచ్చు, రాకపోవచ్చు. సో కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్స్ అయితే చేసేసుకోండి. ఇది వచ్చేసేటప్పటికి థర్డ్ కట్. మూడు కలిపితే మీకు ఫైవ్ మీటర్స్ ఉంటుందండి. సో కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్స్ అయితే చేసేసుకోండి. సింగిల్ పీస్ కొరియర్ మాత్రం లేదు ప్లీజ్. త్రీ పీసెస్ తీసుకుంటే ఇస్తానండి, షిప్పింగ్ మాత్రం extra. So beautiful high end అంటే హై ఎండ్ క్వాలిటీ అస్సలు. ఎంత ఈ శారీస్ మీకు ఫుల్ శారీస్ బయట థౌజండ్ రూపీస్. మనమైతే త్రీ కట్స్లో మీకోసం లాంగ్ ఫ్రాక్ లెహెంగాస్కి అయితే తీసుకొచ్చేసాము. సో అసలు స్కిప్ చేసుకోకండి. One more beautiful piece, magenta pink కలర్కి బ్లూ కలర్ బార్డర్ అయితే వచ్చింది. మీకు five meters to six meters ఉంటాయండి. ఓన్లీ లాంగ్ ఫ్రాక్స్ లెహెంగాస్కి మాత్రమే యూజ్ అవుతాయి. అసలు ఎక్స్ట్రాడినరీకి ఎక్స్ట్రాడినరీకి ఎక్స్ట్రాడినరీ క్వాలిటీ, ఓన్లీ మన జేఎఫ్సి సబ్స్క్రైబర్స్ కోసం. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, క్వాలిటీ అయితే హై ఎండ్ ఉంటుంది. అస్సలు వన్ ఫార్టీ నైన్కి వచ్చే క్వాలిటీ కాదు ఇది. సో కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే వాట్సాప్ తీసేసి మన వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసేసి షేర్ చేయండి. హోల్సేల్ వాళ్ళకి ప్రైస్ తగ్గుతుందమ్మా. హోల్సేల్ అంటే మినిమం ట్వంటీ పీసెస్ తీసుకోవాలి, మినిమం ట్వంటీ పీసెస్ తీసుకోవాలి, అది మాత్రం వినండి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ విత్ పట్టు border, high end quality Dolas only మీకోసం. Beautiful one Pochampally print with blue colour border, మంచి Pochampally off white and purple colour border, మంచి Pochampally red colour with Paithani border, dark blue colour with Pochampally print pink colour border. అసలు సూపర్ ఉంది కదండి కలెక్షన్ అయితే, అసలు మిస్ చేసుకోకండి. బాందిని ప్రింట్ యాష్ కలర్కి మంచి పింక్ కలర్ బార్డర్ వచ్చింది. ఇది కూడా ఆఫ్ వైట్కి యాష్ కలర్ వచ్చింది. చాలా బాగుంది క్వాలిటీ అయితే. క్వాలిటీ అసలు ఎక్స్ట్రాడినరీ అండి. ఇవన్నీ విశాల్ బ్రాండెడ్ వాళ్ళవి. సో అసలు మిస్ చేసుకోకండి.
Only one forty nine, any five pieces free shipping. అదే మీరు ట్వంటీ పీసెస్ తీసుకుంటే ప్రైస్ తగ్గుతుంది. హోల్సేల్ వాళ్ళు హాయిగా తీసేసుకోవచ్చు. One more beautiful dark green colour with Pochampally print with red colour border. And ఇది వచ్చేసేటప్పటికి పర్పుల్ కలర్, పర్పుల్ కలర్కి రామా గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. రెడ్ కలర్కి పైతానీ బార్డర్ వచ్చింది. అసలు ఎక్స్ట్రాడినరీ క్వాలిటీ. గ్రీన్ కలర్ బాందినీకి టూ స్టెప్ బార్డర్ అయితే వచ్చింది. దీంతో లెహెంగా కుట్టి చేసుకుంటే అదిరిపోతుందండి. One more beautiful sari, yellow colour, yellow colour with Pochampally print, చాలా బాగుంది. One more beautiful magenta pink colour with Paithani border, beautiful one అండి. అసలు magenta pink colour with full Pochampally print. మీకు త్రీ కట్స్లో వస్తుందండి. ఐదున్న ఐదు నుంచి ఆరు మీటర్లు అయితే ఉంటుంది. ఓన్లీ లాంగ్ ఫ్రాక్ లెహెంగాస్కి మాత్రమే యూజ్ అవుతుంది. Beautiful yellow colour with Pochampally print with maroon colour border. కొంచెం పైకి పెట్టాలి నాకు వీడియో. సో మంచి పళ్ళపొడి కలర్ అండి, మనకి పట్టు బార్డర్ అయితే వచ్చేసింది. ఓన్లీ వన్ ఫార్టీ నైన్ మా, any five pieces free shipping. Three pieces కాడ నుంచి ఆర్డర్స్ అయితే తీసుకుంటాం, సింగిల్ పీస్ కొరియర్ అయితే లేదు. సో అసలు మిస్ చేసుకోకండి. హై ఎండ్ క్వాలిటీ పట్టు border with gap border with bandhani print ఎన్ని వచ్చేసాయో చూడండి, with Pochampally print. Red colour అండి, రెడ్ కలర్కి వచ్చేసేటప్పటికి మనకి పైతానీ బార్డర్ అయితే వచ్చేసింది. వైట్ కలర్ విత్ మనకి పర్పుల్ కలర్ బార్డర్, అది కూడా పట్టు border. Only one forty nine మా, ఓన్లీ వన్ ఫార్టీ నైన్కే ఇంత మంచి collection. One more beautiful three cut sari for our beautiful subscribers. One more red colour sari, చాలా బాగుంది, అసలు మిస్ చేసుకోకండి. వన్ మోర్ బ్యూటిఫుల్ డోలా వన్ అండి, బ్లూ కలర్కి స్కై బ్లూ కలర్కి డార్క్ బ్లూ కలర్ బార్డర్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. మనకి బాందిని ప్రింట్ డోలా పట్టు బార్డర్ అయితే వచ్చేసి హైలైట్ అయిపోయింది. ఓన్లీ వన్ ఫార్టీ నైన్ అండి. ఎనీ ఫైవ్ పీసెస్ తీసుకుంటే మాత్రం ఫ్రీ షిప్పింగ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. హోల్సేల్ వాళ్ళకి ప్రైస్ అన్నది చాలా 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 తగ్గుతుంది. ఎల్లో కలర్ పోచంపల్లి ప్రింట్ అయితే వచ్చేసింది, ఎక్స్ట్రాడినరీగా ఉంది. హోల్సేల్ వాళ్ళకి మాత్రం ప్రైస్ చాలా తగ్గుతుంది. ట్వంటీ పీసెస్ తీసుకుంటే కనుక హోల్సేల్ వాళ్ళకి ప్రైస్ తగ్గుతుందండి. ఎవరికైనా ట్వంటీ పీసెస్ కావాలంటే వెంటనే వాట్సాప్ చేయండి. ఆవుల డిజైన్, ఇది కూడా మనకి కౌ డిజైన్ అయితే వచ్చింది. ఇది వచ్చేసేటప్పటికి హై ఎండ్ క్వాలిటీ అండి, పోచంపల్లి ప్రింట్ తోటి అయితే రన్ అయిపోతుంది. High end quality green colour cow design, cow డిజైన్కి పిస్తా గ్రీన్ కలర్కి గ్రీన్ కలర్ వచ్చింది. ఇది కూడా మనకి ఎంత బాగుందో చూడండి, lavender colour. Only one forty nine అమ్మా. ఫైవ్ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్, హోల్సేల్ వాళ్ళకి ప్రైస్ తగ్గుతుంది. చాలా బాగుంది డార్క్ గ్రీన్ కలర్. అండ్ ఈ కలర్ కాంబినేషన్ అయితే ఎక్స్ట్రాడినరీకే ఎక్స్ట్రాడినరీగా ఉంది. క్లాత్ మాత్రం అసలు ఎక్స్ట్రాడినరీగా ఉందండి. One more light colour and మనకు వచ్చేసేటప్పటికి మంచి ప్యారెట్ డిజైన్ వచ్చింది.
పైతానీ బార్డర్ వచ్చింది. వీడియో అయితే లెంతీ అవుతుందమ్మా, లెంతీ అయిందని స్కిప్ చేయకండి, ఎందుకంటే మీకు వచ్చిన కలర్ కానీ వచ్చిన డిజైన్ కానీ మళ్ళీ రాకుండా ఉంది కలెక్షన్ అయితే. సో కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్స్ అయితే చేసేసుకోండి. వైట్ కలర్ పోచంపల్లి ప్రింట్, ఇది వచ్చేసేటప్పటికి డార్క్ గ్రీన్ కలర్కి ప్యారెట్స్ వచ్చాయి, పైతానీ బార్డర్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసేటప్పటికి పర్పుల్ కలర్, సూపర్బ్ ఉంది కదా. వన్ మోర్ బ్యూటిఫుల్ కలర్ అండి, చాలా బాగున్నాయి కలర్స్ అయితే మీకు సూపర్బ్ ఉన్నాయి. డిజైన్స్ అన్నీ కొత్త డిజైన్సే, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎంత బాగున్నాయంటే క్వాలిటీ వైజ్ అంత ఎక్స్ట్రాడినరీకే ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. మీకు వచ్చిన డిజైన్ కలర్ అయితే మళ్ళీ రాదు. వీడియోని అయితే స్కిప్ చేయకండి, వీడియోని లైక్ చేయండి, లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో అయితే పెట్టండి, ఎందుకంటే ఎవ్రీ వీడియోకి గివ్ అవే అయితే ఉంటుంది. వన్ మోర్ బ్యూటిఫుల్ అండి, ఎంత బాగుందో చూడండి. పైతానీ బార్డర్ వచ్చింది, లైట్ కలర్, అసలు సూపర్బ్ ఉంది శారీ అయితే. త్రీ కట్ శారీస్ అండి, only long frock and lehenga purpose మాత్రమే యూజ్ అవుతాయి. Only one forty nine, only one forty nine. And అదే కనుక మీరు ట్వంటీ పీసెస్ తీసుకుంటే ప్రైస్ చాలా తగ్గుతుంది, ఫైవ్ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. బ్లాక్ కలర్ అండి. అండ్ ఇది వచ్చేసేటప్పటికి ఆఫ్ వైట్కి dark green colour border, two steps border అయితే వచ్చేసింది. ఎల్లో కలర్, ఎల్లో కలర్ మనకు వచ్చేసేటప్పటికి ఈ విధంగా వీవింగ్ అయితే వచ్చేసింది. వన్ మోర్ బ్లాక్ కలర్కి యాష్ కలర్, కలర్ కాంబినేషన్ అయితే ఎక్స్ట్రాడినరీకి ఎక్స్ట్రాడినరీగా ఉంది. అన్ని కొత్త డిజైన్స్ ఓన్లీ మీకోసం. And one more beautiful Rama green colour, five to six meters ఉంటాయండి, త్రీ కట్స్లో వస్తాయి. ఎక్కడన్నా కానీ డబల్ పల్లోస్ కూడా రావచ్చు. వీడియోస్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లియర్గా వినండమ్మా, విన్న తర్వాతనే బుకింగ్స్ అయితే చేసేసుకోండి. అది మాత్రం కొంచెం క్లియర్గా వినండి. Beautiful linen digital print, single piece వచ్చింది అది కూడా. And one more beautiful one, off వైట్కి yellow colour వచ్చింది, చాలా బాగుంది. అండ్ పీచ్ కలర్కి పర్పుల్ కలర్ వచ్చింది. అండ్ కింద పట్టు బార్డర్ అయితే వచ్చేసి హైలైట్ అయిపోయింది. బ్లాక్ కలర్ అండి, బ్లాక్ కలర్కి బాందిని ప్రింట్ వచ్చింది, సూపర్బ్ ఉంది. ఇది వచ్చేసేటప్పటికి మనకి Rama green colour, extraordinary collection అండి, అసలు మిస్ చేసుకోవద్దు. మీరు బయట తీసుకోవాలంటే మీకు థౌజండ్ రూపీస్కి తక్కువలో విశాల్ బ్రాండ్ వాళ్ళది మీకు డోలా శారీ అయితే రాదు. సో అసలు మిస్ చేసుకోకండి. One more beautiful magenta pink colour with Pochampally print border, red colour అండి, రెడ్ కలర్కి మంచి హై ఎండ్ బార్డర్ అయితే వచ్చేసింది. లాంగ్ ఫ్రాక్స్ లెహెంగాస్కి మాత్రమే యూజ్ అవుతాయి, శారీస్కి యూజ్ కావు. సో హోల్సేల్ వాళ్ళు మాత్రం మంచిగా తీసేసుకోవచ్చు, ఎందుకంటే ఇంత హై ఎండ్ క్వాలిటీ ఫ్యాబ్రిక్ మీకు బయట తీసుకోవాలంటే మీటర్న లెక్క మీకు మీటర్ వచ్చేసేటప్పటికే హండ్రెడ్ రూపీస్ దాకా అయితే ఉంటుంది. వన్ మోర్ బ్యూటిఫుల్ డోలా, మంచి collection with Pochampally print border, zigzag pattern అండి, అద్దరిపోతుంది. White and red colour, red కలర్లోనే మళ్ళీ మనకి పోచంపల్లి ప్రింట్ వచ్చింది. వీడియోనైతే స్కిప్ చేయకండి, వీడియోనైతే లైక్ చేయండి, మా లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో అయితే పెట్టండి. గ్రీన్ కలర్కి పర్పుల్ కలర్ బార్డర్, అసలు అందరూ అడుగుతున్న త్రీ కట్స్ అండి ఇవైతే, ఎంతమంది అడుగుతున్నారో త్రీ కట్స్ అయితే. లాంగ్ ఫ్రాక్స్ లెహెంగాస్కి హాయిగా యూస్ చేసేసుకోండి. Beautiful one, black colour with two steps border and magenta pink colour with two steps border.
Yellow, mustard yellow with white and chocolate colour కాంబినేషన్లో వచ్చింది. సూపర్ ఉందండి. స్కై బ్లూ కలర్కి magenta pink and yellow colour border అయితే వచ్చింది. వావ్ అంటే వావ్ ఉంది ఇదైతే. పర్పుల్ కలర్, పర్పుల్ కలర్కి మెజంతా. అసలు క్వాలిటీ ఎక్స్ట్రాడినరీగా ఉందండి. ఇవన్నీ బ్రాండెడ్ డోలాస్ త్రీ కట్స్, అసలు మిస్ చేసుకోవద్దు. One more beautiful piece. ఇందాక మనం యాష్ కలర్ చూసాము, ఇప్పుడు స్కిన్ కలర్లో అయితే వచ్చేసింది. వైట్కి మనకి డార్క్ గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది, పోచంపల్లి ప్రింట్ వచ్చింది. బ్యూటిఫుల్ వన్ అండి. అసలు క్వాలిటీ ఎక్స్ట్రాడినరీకే ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఇవన్నీ విపుల్ బ్రాండ్, విశాల్ బ్రాండ్ వాళ్ళవి. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ వన్ ఉంది, బ్లూ కలర్ అండి. ఇది వచ్చేసేటప్పటికి మనకి ash colour. Any sari, any three cut sari one forty nine, one forty nine only. Five pieces తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అమ్మ, సింగిల్ పీస్ కొరియర్ లేదు. మినిమం త్రీ పీసెస్ అయితే తీసుకోవాలి. త్రీ పీసెస్ తీసుకుంటే సెవెంటీ రూపీస్ షిప్పింగ్. అదే మీరు ట్వంటీ పీసెస్ హోల్సేల్ వాళ్ళకి బంపర్ సేల్ అండి. ట్వంటీ పీసెస్ తీసుకుంటే కనుక మీరు ప్రైస్ చాలా తగ్గుతుంది. పర్పుల్ కలర్, పర్పుల్ కలర్కి మనకి త్రీ స్టెప్స్ బార్డర్ అయితే వచ్చేసి హైలైట్ అయిపోయింది. One more beautiful one, zigzag pattern, Pochampally print, three steps border. ఇందులోనే మనకి డార్క్ గ్రీన్ కలర్ వచ్చింది, zigzag pattern, three steps border. And one more beautiful purple colour. అసలు బిగ్ బార్డర్ కాన్సెప్ట్ అండి, కాన్సెప్ట్ అయితే అద్దరిపోతుంది. వావ్, డోలా రంకత్ డిజైన్ అయితే వచ్చేసిందండి దీంట్లో. ఓన్లీ వన్ ఫార్టీ నైన్ అమ్మా. Beautiful one, off white parrot design, beautiful Pochampally print sari. Red కలర్కి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చేసి మనకి హైలైట్ అయిపోయింది. వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ, ఎంత బాగుందో చూడండి. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అండి, సూపర్బ్ ఉంది. Magenta pink colour with Pochampally border, maroon colour with Pochampally border and one more beautiful maroon colour with three steps border. లెహెంగాస్కి long ఫ్రాక్స్కి సూపర్గా యూజ్ అవుతాయండి. అస్సలు అంటే అసలు మిస్ చేసుకోవద్దు. మళ్ళీ మళ్ళీ మీరు కావాలి అన్నా కానీ దొరకని కలెక్షన్, సో దొరకని క్వాలిటీ. సో కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా వాట్సాప్ అయితే చేసేసి ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసేసుకోండి. పార్సెల్ ఓపెన్ వీడియో అన్నది కంపల్సరీ కావాలండి. పార్సెల్ ఓపెన్ వీడియో అన్నది మ్యాండేటరీ. అండ్ అడిగిన తర్వాత మేము అవైలబిలిటీ ఉంది అని చెప్పిన తర్వాతనే పేమెంట్స్ అయితే వేయండి. It's my request అండి. పేమెంట్స్ మాత్రం ముందు వేయొద్దు. అవైలబిలిటీ ఉంది పేమెంట్ వేయండి అన్న తర్వాతనే వేయండి. బ్యూటిఫుల్ వన్ అండి, ఎంత బాగుందో అసలు క్వాలిటీ అయితే. సో ఇంతవరకేనండి ఈ కలెక్షన్ అయితే ఉంది. సో కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్స్ అయితే చేసేసుకోండి. Thank you so much for watching.